ఎప్పుడైనా ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించవలసినటువంటి అవసరము ఉన్నది. అదేమిటి అంటే, ప్రతి మనిషి, ప్రతి ఒక్కరూ విలువను ఇవ్వని బంధాలు పెంచుకొనవద్దు. విలువలు ఇవ్వని బంధాలను పెంచుకొనవద్దు. విలువలను ఇచ్చే బంధాలను అస్సలు వదులుకొనవద్దు. విలువలు పెంచే బంధాలను అస్సలు వదులుకొనకూడదు. ఎవరు ఆ విలువలను ఇచ్చేది, విలువలను పెంచేది అంటే అది నజరేయుడైన Yesukreesthu ఒక్కడే. ఆయనతో బంధం పెంచుకుంటే నీ జీవితము పరమార్థము అవుతుంది. నీ జీవితము అద్భుతంగా ఆశీర్వదించబడుతుంది. యేసు ప్రభు చెబుతున్నాడు యాకోబు అనే భక్తుడితో చెబుతూ, యాకోబు అని ప్రస్తావిస్తూ యెషయా గ్రంథము 46వ అధ్యాయము 3వ వచనంలో, యాకోబు ఇంటి వారులారా, ఇశ్రాయేలు ఇంటి వారులారా, యాకోబు ఇంటి వారులారా, ఇశ్రాయేలు ఇంటి వారులారా, శేషించిన వారులారా, గర్భమును పుట్టింది మొదలుకొని నా చేత భరింపబడిన వారులారా, తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నేను చంకబెట్టుకుని వారులారా, నా మాట ఆలకించుడి. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునివాడను నేనే, తల వెంట్రుకలు నరే వరకు నిన్ను ఎత్తుకునివాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంకబెట్టుకున్నవాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎన్ని మాటలు యేసయ్య చెబుతున్నాడు. నిన్ను భరించిన వాడను నేనే, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, చంకబెట్టుకున్న వాడను నేనే, నేనే నిన్ను రక్షించువాడను. తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నిన్ను ఎత్తుకొని కాపాడి ముద్దాడి నిన్ను రక్షించువాడను నేనే అని చెప్పినటువంటి ఏకైక దేవుడు, ఆయన పేరు నజరేయుడైనటువంటి Yesukreesthu. కాబట్టి ఇలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు. ఇలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు. విలువనిచ్చే బంధాలను వదులుకోవద్దు. వదులుకోకు యేసును, వదులుకోకు యేసు రక్షణను, వదులుకోకు ఆ విశ్వ సృష్టికర్తను నజరే.